Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే నెక్స్ట్ లెసన్ 7th క్లాస్లో 16th lesson, రాష్ట్ర శాసనసభ చట్టాల తయారీ. ఇక్కడ లెసన్లో మనకు ఒక యాక్ట్ గురించి ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ధూమపాన నిషేధం ఆరోగ్య పరిరక్షణ చట్టం 2002, ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇక్కడ ఒక న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ మనం చదివితే కనుక బహిరంగ ప్రదేశాల్లో, ప్రభుత్వ రంగ సంస్థలలో, ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ వాహనాలలో పొగ తాగడం నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ బిల్లును ప్రవేశపెట్టింది. ఈ చట్ట ఉల్లంఘనకు పాల్పడితే 100 నుండి 1000 రూపాయల వరకు జరిమానా కూడా విధించడానికి అవకాశం కల్పించింది. దీనికి సంబంధించి ప్రతిపక్ష సభ్యులు ఈ క్రింది సూచనలు చేశారు. ఏంటంటే, విద్యా సంస్థలకు కూడా 100 మీటర్ల దూరంలో సిగరెట్ల అమ్మకాన్ని నిషేధించడం, 18 ఏళ్ల లోపు వయస్సు వారికి సిగరెట్లు అమ్మడాన్ని నిషేధించడం, సిగరెట్ల అమ్మకాల ప్రకటనల మీద నిషేధం విధించడం వంటి సూచనలు చేశారు. మరికొందరు ఏం చేశారంటే, ఇలా చేస్తే, ఇప్పుడు ఈ నిషేధం చేస్తే ఇది పొగాకు రైతులు మరియు కిల్లీ దుకాణదారుల జీవితాల మీద ప్రభావాన్ని చూపిస్తుందని వాదించారు. ఈ చట్టానికి స్ఫూర్తి ఏంటి అంటే, సిగరెట్లు ప్రజల ఆరోగ్యం మీద చూపే దుష్ప్రభావాల వల్ల నవంబర్ 2, 2001 నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ చట్టం చేయడం జరిగిందన్నమాట. ఈ చట్టం ప్రకారం ఏంటంటే, బహిరంగ ప్రదేశాల్లో, ప్రభుత్వ సంస్థలలో, ప్రభుత్వ వాహనాల్లో పొగ తాగడం నిషిద్ధం. పొగ తాగకూడదు అనే బోర్డులు ఉంచడానికి సంబంధించిన సెక్షన్లు 5, 6, 10 ఈ 3 సెక్షన్లను ఉల్లంఘిస్తే అటువంటి వారికి 100 రూపాయల జరిమానా. రెండో తప్పు అంటే రెండోసారి కూడా ఇది రిపీట్ అయితే 200 రూపాయల నుంచి వెళ్ళి 500 రూపాయల జరిమానా విధించి శిక్షించవచ్చు అన్నమాట. ఇక్కడ ఒక కృత్యం ఇవ్వడం జరిగింది ఖాళీలలాగా. వార్తాపత్రికలు ఎప్పుడూ పెద్దవాళ్ళే చదువుతారనే ఊహతో రాస్తారు కాబట్టి ఈ క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాం. నిషేధించడం, కొట్టిపారేయడం, అనుమానాలు, సందేహాలు, నేపథ్యంలో ఉల్లంఘించడం, ఇలాంటి వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో ఖాళీలను పూరించమని ఇవ్వడం జరిగింది. బహిరంగ ప్రదేశాల్లో పొగ తాగడాన్ని నిషేధించడానికి డాష్ ప్రవేశపెట్టారు. ఇది బిల్లుా, సాంప్రదాయమా, చట్టమా, నిబంధన? బిల్లును ప్రవేశపెడతారు. బిల్లును ప్రవేశపెట్టే ముందు బిల్లుగా ఉంటుంది. అది ఆమోదం పొందాక చట్టరూపం దాలుస్తుంది, గుర్తుంచుకోవాలి. ప్రవేశపెట్టేటప్పుడు బిల్లు రూపంలోనే ఉంటుంది. ధూమపానం అనగా పొగ తాగడం నిషేధంలో ఈ క్రింది వాటిని చేర్చలేదు. పనిచేసే చోటు, ప్రభుత్వ వాహనాలు, ప్రైవేటు తోటలు, బస్టాండు. ఇక్కడ ప్రైవేటు తోటలను చేర్చలేదు.
పనిచేసే చోటు అనగా ప్రభుత్వం ఉంటుంది, ప్రైవేట్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇంపార్టెంట్ ఒకటే తీసుకోవాలి మనం. కాబట్టి ప్రైవేటు తోటలను ఇందులో చేర్చలేదు. సుప్రీంకోర్టు ఆదేశాలను డాష్ చేయడానికి ఈ చట్టం చేశారు. నిశ్శబ్దం, దండించడానికి, అనుసరించడానికి, తిరస్కరించడానికి. అనుసరించడానికి గుర్తుంచుకోవాలి. ఈ బిల్లును ప్రవేశపెట్టింది సుప్రీంకోర్టు, మంత్రులు, కలెక్టర్ ఆఫీసు, శాసనసభ. మంత్రులు ప్రవేశపెడతారు ఈ బిల్లును, గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూస్తే శాసనసభ. భారతదేశంలో ప్రతి రాష్ట్రం గవర్నర్ మరియు ఒకటి లేదా రెండు సభలతో కూడిన చట్టసభలు కలిగి ఉన్నాయి. ఒకటి లేదా రెండు అంటే శాసనసభ ఉంటుంది, శాసన మండలి ఉంటుంది అన్నమాట. ప్రతి రాష్ట్రానికి శాసనసభ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. శాసన మండలి అనేది కొన్ని రాష్ట్రాలకు ఉంటుంది, కొన్ని రాష్ట్రాలకు ఉండదు. శాసనసభను దిగువ సభ అని, శాసన మండలిని ఎగువ సభ అని అంటారు. Important point. దేశ స్థాయిలో చూస్తే పార్లమెంట్లో లోక్సభ అనేది దిగువ సభ, రాజ్యసభ అనేది ఎగువ సభ అవుతుంది. రాష్ట్ర స్థాయిలో అయితే శాసనసభ దిగువ సభ, శాసన మండలి ఎగువ సభ. నెక్స్ట్ పాయింట్ చూస్తే రాష్ట్ర శాసనసభ సాధారణంగా 5 సంవత్సరాల కాలపరిమితి కలిగి ఉంటుంది. రాష్ట్ర శాసనసభ ప్రతి సంవత్సరం కనీసం 2 సార్లు సమావేశం కావాల్సి ఉంటుంది. 2 సమావేశాల మధ్య కాలం 6 నెలలకు మించకూడదు. ఇంపార్టెంట్ ఇది కూడా. తెలంగాణలో 119 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. శాసనసభ్యుడికి ఉండవలసిన అర్హతలు కనుక మనం గమనిస్తే మొదటిది ఏంటంటే భారతదేశ పౌరుడై ఉండాలి. 25 సంవత్సరాల వయసు దాటి ఉండాలి, అంటే 25 సంవత్సరాల పైన ఉండాలి వయసు. లాభదాయకమైన ప్రభుత్వ పదవులలో ఉండకూడదు. గవర్నమెంట్ ఉద్యోగి అయినా లేదంటే ఏదైనా ఆఫీస్లోనైనా ఉండకూడదు అన్నమాట.
నెక్స్ట్ పాయింట్ చూస్తే
ఓటర్లు తాము ఎవరికి ఓటు వేసేది చెప్పకూడదు. ఓటు అనేది రహస్యంగా వేయాలి. శాసనసభ్యులు తమలో ఒకరిని సభకు అధ్యక్షులుగా, దీన్నే స్పీకర్ అంటారు. సభాధ్యక్షులు ఎవరు? స్పీకర్గా ఎన్నుకుంటారు. నెక్స్ట్ చూస్తే శాసన మండలి. శాసన మండలి మన రాష్ట్ర శాసన మండలి 1958లో ఏర్పాటు చేయబడి 1985 వరకు పనిచేసి రద్దయింది 85లో. ఇది రాజకీయ పునరావాసంగా మారుతోందని చెప్పేసి అప్పటి ఎన్టీఆర్ ప్రభుత్వం రద్దు చేసింది దీన్ని. తిరిగి 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరిగి ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి మళ్ళీ పనిచేస్తుందన్నమాట. శాసన మండలి సభ్యుడికి ఉండవలసిన అర్హతలు కనుక మనం గమనిస్తే సేమ్, కాకపోతే ఏజ్ కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట.
భారతదేశ పౌరుడై ఉండాలి. శాసనసభ్యుడికి ఉండాల్సిన అర్హతలు ఇక్కడ కూడా ఉండాలి. వయసు రీత్యా మాత్రం శాసనసభ్యుడిగా ఎన్నిక కావాలంటే 25 సంవత్సరాల పైబడి ఉండాలి. శాసనమండలి సభ్యుడిగా ఉండాల్సిన అర్హతలు ఏంటంటే 30 సంవత్సరాల వయసు పైబడి ఉండాలన్నమాట. లాభదాయకమైన పదవులలో ఉండకూడదు. ఇంపార్టెంట్ ఇవి. మొత్తం శాసన మండలి సభ్యుల సంఖ్య మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చూస్తే శాసన మండలి సభ్యుల సంఖ్య చూస్తే 40 ఉంటుంది. వీరు ఎలా ఎన్నిక అయ్యారు అనేది మనం గమనిస్తే ఇక్కడ శాసనసభ్యులు 1/3 వంతు మందిని ఎన్నుకుంటారు. అంటే 14 మందిని శాసనసభ్యులు ఎన్నుకుంటారు. స్థానిక సంస్థలు ఇప్పుడు మనకు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు వీరు ఉంటారు కదా, సర్పంచ్లు, ఎంపీటీసీలు వీరు ఉంటారు కదా, వీరి ద్వారా ఎన్నిక కాబడిన వారు 1/3 అన్నమాట. అనగా 14 మంది. గవర్నర్ కోటాలో గవర్నరు 1/6 వంతు మందిని, అంటే 6 మందిని గవర్నర్ నామినేట్ చేస్తారన్నమాట. వీరు వివిధ రంగాల్లో సేవలు చేసిన వారిని, సామాజిక పరంగా వివిధ రంగాల్లో సేవలు చేసిన వారిని గవర్నర్ నియమిస్తారన్నమాట, 1/6 వంతు మందిని. అలాగే ఉపాధ్యాయులు 1/12 మందిని, అంటే 3 ఎమ్మెల్సీలను ఉపాధ్యాయులు ఎన్నుకుంటారు. పట్టభద్రులు 1/12 అంటే ముగ్గురిని పట్టభద్రులు ఎన్నుకుంటారన్నమాట. ఇలాగా మొత్తంగా 40 మంది శాసనమండలి సభ్యులు ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో. నెక్స్ట్ చూస్తే గవర్నర్. గవర్నర్ రాష్ట్రానికి కార్యనిర్వాహక అధిపతి. గవర్నరు భారతదేశ రాష్ట్రపతి నియమిస్తారు. రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం పనిచేసేలా చూడడం గవర్నర్ యొక్క బాధ్యత. గవర్నర్ మంత్రిమండలి సభ్యులను ముఖ్యమంత్రి సలహా ప్రకారం నియమిస్తారు. గుర్తుంచుకోవాలి, ముఖ్యమంత్రి సలహా ప్రకారం మంత్రిమండలి సభ్యులను నియమిస్తారు. రాష్ట్ర మంత్రిమండలి సలహా మేరకు గవర్నర్ నడుచుకుంటారు. ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక 2 చట్టాలను ప్రస్తావించడం జరిగింది. అది కనుక మనం గమనిస్తే పిల్లల భద్రత కొరకు కేంద్ర ప్రభుత్వం 2 ప్రత్యేక చట్టాలు చేసింది. బాలల లైంగిక వేధింపుల నిరోధక చట్టం 2012, దీన్నే పోక్సో అంటారు, పోక్సో చట్టం. బాల నేరస్తుల న్యాయ చట్టం 2015. ఈ చట్టాల పేర్లు మాత్రమే ఇవ్వడం జరిగింది మనకు. ఇక్కడ చూడండి రిజర్వేషన్ల పద్ధతి. నెక్స్ట్ చూస్తే రిజర్వేషన్ల పద్ధతి. దళితులు, ఆదివాసీల వంటి బలహీన వర్గాల ప్రజలు ఎన్నికల్లో పోటీ చేసి గెలవడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ వర్గాల నుండి అతి కొద్ది మంది మాత్రమే పోటీ చేసి అసెంబ్లీలో అడుగు పెడుతున్నారు. షెడ్యూలు కులాల వారికి, తెగల వారికి ప్రాతినిధ్యానికి ఉన్న ప్రాముఖ్యాన్ని గుర్తించిన భారత రాజ్యాంగం వీరికి కొన్ని నియోజకవర్గాలు ప్రత్యేకంగా కేటాయించింది. మన తెలంగాణ అసెంబ్లీలో చూస్తే రిజర్వ్ చేసిన నియోజకవర్గాల సంఖ్య మొత్తం నియోజకవర్గాల సంఖ్య చూస్తే 119గా ఉంది. షెడ్యూల్డ్ కులాల వారికి కేటాయించిన నియోజకవర్గాలు చూస్తే అందులో 19, షెడ్యూల్డ్ తెగల వారికి కేటాయించిన నియోజకవర్గాలు 12గా ఉంది. ఆంగ్లో ఇండియన్ నియామకాన్ని 1 ఉంటుందన్నమాట. స్త్రీలకు కూడా ఈ విధంగా రిజర్వేషన్లు కల్పించాలని చాలామంది అంటున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఉమెన్ రిజర్వేషన్ బిల్లును పాస్ చేసింది కాబట్టి అది అమల్లోకి వస్తే ఉమెన్స్కి కూడా రిజర్వేషన్లు కల్పించడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ లెసన్. మరొక లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you friends.